రామ్ రామ్ దోస్తులు, ఇగో భీమగల్ పోతున్నా. భీమగల్ పోంగా ఈడ శివాలయం ఉందని కోసేపు ఆగిన, ఆగి మొక్కంగానే ఆడ ఒక ఫ్లెక్సీ కనబడ్డది. అదే ఈ ఫ్లెక్సీ ఏంది, ఈడ ఒక స్కూల్ ఉన్నట్టుంది మళ్ళా అని చెప్పేసి కలిగోటు గ్రామంలో ఉన్న స్కూల్కి వచ్చిన నేను. అయితే నిన్ననే గురు పౌర్ణమి నిన్ననే జరిగింది. అందరికీ చూస్తున్న ప్రేక్షకులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే ఆధ్యాత్మిక గురువులు మనం సంపాదించుకున్న గురువులు వేరే, కానీ విద్య చెప్పే గురువు అంటే తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ గురువు ఎవరంటే మనకు విద్య చెప్పే గురువు. ఎందుకంటే చిరకాలం ఆయన మనకు మెదులుతూ ఉంటాడు. మనం బతికినన్ని రోజులు ఆ అక్షరం ముక్క మనం ఎక్కడ పలికినా ఆ సారు గుర్తుకొస్తూ ఉంటారు. అట్లాంటి సార్ల దగ్గరనే మనం ఇప్పుడు ఉన్నాం. ఆ సార్ని కలుద్దాం. సార్ పేరు ఇంకా స్కూల్ పేరు చెప్తాడు. నమస్కారం సార్, మీ ఊరు?
నమస్కారం నమస్కారం సార్, నా పేరు గంగారెడ్డి. ఇక్కడ స్కూలు కలిగొండ గ్రామంలో రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. మా స్కూల్ పేరు సిద్ధార్థ మోడల్ స్కూల్. అయితే గౌతమ బుద్ధుని యొక్క ఆదర్శాలను తీసుకొని అతని చిన్ననాటి యొక్క పేరు అంటే బాల్యంలో ఉన్నటువంటి పేరును సిద్ధార్థుడిగా తీసుకొని సిద్ధార్థ మోడల్ స్కూల్గా స్థాపించడం జరిగింది సార్. విద్యనే నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ స్కూల్ను స్థాపించాము. గత ఇరవై సంవత్సరాల నుండి ఎంతోమంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. పట్టణ ప్రాంతాలతో పోటీ పడుతూ గ్రామీణ ప్రాంతంలోనే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో ఇవ్వడానికి మా ఉపాధ్యాయ బృందము చాలా కృషి చేస్తున్నారు సార్. ఎందుకంటే పట్టణ ప్రాంతాలకు వెళ్తే ప్రయాణ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, సమయాభావము చాలా వేస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఓ పాఠశాలను స్థాపించి మేము మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నాము. మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర జాతీయ స్థాయిలో వాలీబాల్లో కానీ ఖోఖోలో కానీ ఎంతో ఘనతను సాధించారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం గురుకులంలో, నవోదయంలో, అదే సైనిక్ స్కూల్లో కూడా విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబరిచి ఎస్ఎస్సిలో కానీ ఇంటర్లో కానీ ఇంజనీర్లో కానీ మంచి ఈ మా యొక్క ఫౌండేషన్ అంటే మేము సిద్ధార్థ స్కూల్ సెవెంత్ క్లాస్ వరకు చెప్తున్నాము. మా పునాది బలంగా నిర్మిస్తున్నాము. ఆ పునాది వల్ల తర్వాత వారు ఎక్కడైనా కానీ చదువుకొని ఉన్నతంగా ఎదుగుతున్నారని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం సార్.
సార్, పూర్వ విద్యార్థులు వచ్చి కలిస్తే ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషం ఉంటుంది సార్. ఎందుకంటే తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు. మళ్ళా పిల్లలు ఒక డాక్టర్ కావాలనో, లాయర్ కావాలనో, ఇంజనీరింగ్ కావాలనో, ఇంకేదైనా కావాలనే ఆకాంక్ష ప్రతి పిల్లల యొక్క తల్లిదండ్రుల్లో ఉంటుంది. కానీ ఆ ఆకాంక్షను నెరవేర్చేది గురువులు. కాబట్టి తల్లి, తండ్రి, గురువులు దైవంతో సమానం సార్. కాబట్టి వాళ్ళు కన్న కలను నెరవేర్చేది గురువులే సార్. అలాంటి గురువులందరికీ కూడా ఈ గురు పౌర్ణమి సందర్భంగా కృతజ్ఞతలు సార్. విద్యనే దైవంగా భావించి మేము ఇక్కడ అంకిత భావంతో విద్యను అందిస్తున్నాము. వాళ్ళందరూ కూడా వాళ్ళకు సెకండ్ సాటర్డే కానీ ఎక్కడైనా ఫెస్టివల్ టైంలో కానీ పూర్వ విద్యార్థులు వచ్చి ఇక్కడ మమ్మల్ని కలిసిపోతుంటారు సార్. చాలా సంతోషం అనిపిస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. మనం చెప్తున్నటువంటి టీచర్ ఇక్కడే ఉంటాం, కానీ మన యొక్క శిష్యుడు ఎక్కడికో దూరంగా రెక్కలొచ్చిన పక్షిలాగా ఎగిరిపోయి దేశ దేశాల్లోకి వెళ్తాడు, డాలర్లు సంపాదిస్తాడు. అరే మా బాబు అంటే మేము చెప్పిన విద్య చెప్పినటువంటి విద్యార్థి బయట దేశాల్లో ఉన్నాడు, ఉన్నత విద్యను అభ్యసించి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నందుకు టీచర్గా మేము గర్వపడుతున్నాం సార్.
అంటే సార్, ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు ఏ ఎంతైతే వాళ్ళ పిల్లలు డెవలప్ అయ్యారు అని చెప్పేసి ఓ ఇద్దరు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు ఉంటే గర్వపడతారు.
సార్
మీరు ఇంతమందికి ఇది చేస్తారు కదా, మీ ఫీలింగ్ ఎట్లుంటుంది?
సార్
అంటే ఇప్పుడు ఏ ఏ స్థాయిలో ఉన్నారు?
సార్ మా దగ్గర మేము ఇరవై సంవత్సరాల నుంచి చదువుకు ఎడ్యుకేషన్ పెట్టాం కదా సార్. ఇప్పుడు చాలామంది అమెరికా కానీ, లండన్ కానీ, ఆస్ట్రేలియా, కెనడా దేశస్తులు దేశంలో ఉపాధి పొందుతున్నారు సార్. అదేవిధంగా మన రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జాబ్ సంపాదిస్తున్నారు సార్. మా పిల్లల కంటే మా పిల్లలు లైఫ్లో సాధించిన అచీవ్మెంట్ కంటే మా మేము విద్య చెప్పిన పిల్లలు అచీవ్మెంట్ సాధించినందుకు మాకు చాలా గర్వకారణం ఉంటుంది సార్. ఎందుకంటే ఆ సంతోషం చెప్పరానిది. అంటే నేను చెప్పడం వల్ల విద్యార్థి ఈ స్థాయికి ఎదిగిండన్నందుకు నాతో పాటు మా ఉపాధ్యాయులు కూడా నిరంతరం కృషి చేస్తున్నారు సార్. అంటే చాలా వరకు ఉపాధ్యాయ వృత్తి దైవంగా భావించి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది సార్.
సార్, ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ, బడ్జెట్ స్కూల్, కార్పొరేట్ వ్యవస్థ అంటే ఏంది, బడ్జెట్ వ్యవస్థ అంటే ఏంది?
అవును సార్. అవును సార్.
కార్పొరేట్ స్కూల్లో మళ్ళీ డైరెక్ట్గా ప్రిన్సిపల్ గారిని కలవచ్చా? మళ్ళీ బడ్జెట్ స్కూల్లో డైరెక్ట్గా ప్రిన్సిపల్ గారిని కలవచ్చా?
సార్, కార్పొరేట్ స్కూల్కు బడ్జెట్ స్కూల్స్కు చాలా తేడా ఉంటుంది సార్. కార్పొరేట్ స్థాయిలో ఎక్కడంటే యాజమాన్యం ఎక్కడో ఉంటుంది, కానీ ఒక ప్రిన్సిపాల్ను పెట్టి పాఠశాల నడిపిస్తారు సార్.
డి చోడవరం గ్రామానికి చెందిన బొత్తల జస్విత
ప్రతి విద్యార్థి పైన అతనికి పరిపూర్ణమైనటువంటి శ్రద్ధ ఉండదు సార్, అంటే తెలియదు సార్. ఇక్కడ మాకేంటంటే అటెండర్ స్థాయి నుంచి కరస్పాండెంట్ వరకు ప్రతి విషయం మా యొక్క కనుసన్నల్లో ఉంటుంది సార్. అంటే మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేము స్కూల్ని అంటిపెట్టుకుని ఉంటాం కాబట్టి విద్యార్థి పైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. అదేవిధంగా మా యొక్క టీచర్ల పైన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుంది. వారికి ఎప్పటికప్పుడు మెలకువలు చెబుతూ ట్రైనింగ్ ఇస్తూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం సార్. అంటే కార్పొరేట్ స్కూల్లో హంగు ఆర్భాటాలు ఉంటాయి సార్, కానీ ఇప్పుడు జనాలు కూడా అదే నిజమని నమ్ముతున్నారు. బాగా లక్షలు లక్షలు పెట్టి కార్పొరేట్లో చదివిస్తే చదువు వస్తుంది అనుకుంటున్నారు. కానీ మొక్క ఎదగడానికి నాణ్యమైనటువంటి మట్టి కావాలా సార్, కానీ కుండి కాదు. కానీ జనాలందరూ కూడా పట్టణ ప్రాంతాల్లోనే మంచి విద్య అందుతుంది, పల్లె గ్రామంలో అందదు అని ఆలోచన ఉన్నారు. అది తప్పు. మనం చదువుతున్నటువంటి పాఠశాల యొక్క విద్య ఏ విధంగా ఉందని చూడాలి, కానీ అది పట్టణ ప్రాంతమా పల్లె ప్రాంతమని ఎప్పటికి కూడా చూడద్దు సార్. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థ చేతుల్లోకి విద్య గిన వెళ్ళినట్లయితే రాను రాను ఏ ఒక్క బడ్జెట్ పాఠశాల మిగలదు, వారే మొనోపోల్ అవుతారు, వారు చెప్పిందే వేదం అవుతుంది.
ఉండడంతో ముందస్తుగా ఆసుపత్రికి తరలించేందుకు
కాబట్టి బడ్జెట్ను బడ్జెట్ పాఠశాలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ప్రజల చేతుల్లోనే ఉంది సార్.
సార్, ఇప్పుడు స్కూల్ బస్సులు దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు తీసుకెళ్తారంట ఈ విద్యార్థులను ఇక్కడ నుంచి అక్కడ దాకా.
అవును సార్. అవును సార్.
ఇంకా పోను పోను రాను వాళ్ళకి ఎట్లుంటుంది సార్?
సార్, చిన్న చిన్న పిల్లలు సార్, అప్పుడే మొక్క వంగినదే ఆ మానవ వంగున అనే నాను మన అందరికీ తెలుసు సార్. చిన్న చిన్న పిల్లలు nursery, L K G, U K G, first class పిల్లలు వాళ్ళందరూ కూడా తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకు అటాచ్మెంట్ ఉండాలి సార్. కానీ చాలామంది ఏమనుకుంటే ఫోన్ కనెక్ట్ అయ్యి చాలామంది పిల్లల్ని హాస్టల్లో వేస్తున్నారు. అదేవిధంగా అయ్యో పట్టణ ప్రాంతాల్లో మంచి విద్య అందిస్తుందనే ఉద్దేశంతో పిల్లలు లేచి లేవగానే ఏడు ఏడున్నర గంటలకే బస్సులో ప్రయాణం చేసి వన్ గంటన్నర ప్రయాణంకి సరిపోతుంది. కాబట్టి వారి యొక్క తల్లిదండ్రులకు నేను చేసేటువంటి చిన్న విన్నపం ఏంటంటే, మీరు మీకు అందుబాటులో ఉన్నటువంటి బడ్జెట్ పాఠశాలలో చేర్పించి మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించుకునేందుకు ప్రయత్నం చేయండి.
నూట ఎనిమిది వాహనం మండలంలోని డి పోలవరం వరకు వెళ్ళగా అక్కడి నుంచి వాహనం బయలుదేరేందుకు రోడ్డు సరిగా లేకపోవడంతో నూట ఎనిమిది సిబ్బంది అక్కడి నుండి.
కానీ మీ యొక్క పిల్లలను తిని తినక దూర ప్రాంతాలకు పంపించకండి అన్న యొక్క మనవి సార్.
సార్, ఇప్పుడు దాదాపుగా కరోనా సమయంలో అంటే మీ స్కూల్ వ్యవస్థలు చాలా దెబ్బతిన్నాయి, బడ్జెట్ స్కూళ్ళు. అయితే అప్పుడు మీరు ఎట్లా ఇది చేసారు? అప్పుడే ఫోన్లకు కూడా అడక్ట్ అయ్యారు పిల్లలు. మా ఫోన్లతోని ఎట్లా దూరంగా ఉండాలా? మేము మొన్నటిదాకా డాక్టర్స్ డే ఉండే ఈ జ ఒకటో తారీఖుకి. అయితే చాలా పిల్లల స్కూల్ అంటే హాస్పిటల్స్ వెళ్ళినాం. వెళ్తే అన్ని హాస్పిటల్లో పిల్లల జబ్బులే. అది ఏంటంటే ఫోన్తోనే.
సార్. ఫోన్ ఫోన్
అదే మన విద్య ఒక సందేశం.
ఈ సందర్భంగా సార్ అడుగుతున్నారు కాబట్టి నేను ఒక చిన్న మనవి ఏంటంటే, తల్లిదండ్రులు కూడా ఫోన్కు కొద్దిగా దూరంగా ఉన్నట్లయితే పిల్లలు కూడా కొద్దిగా దూరంగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వారి యొక్క చిన్న మెదడు పైన ఆ యొక్క రేడియేషన్ తరంగాలు కంపల్సరీ ప్రభావం చూపుతాయి. కాబట్టి మనం దూరంగా ఉండి పిల్లల్ని కూడా ఫోన్కు దూరంగా ఉంచాలి. కరోనా ఫలితంగా అందరికీ కూడా ఫోన్కు అడిక్ట్ అయ్యారు, అది వాస్తవం. కానీ మెల్లమెల్లగా దూరం చేయకుంటే ప్రతి పిల్లవాడికి మానసిక వేద రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్.
అంటే సార్ ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు తండ్రి అయితే ఇంట్లో ఉండడు, ఎక్కువ బయటకు వెళ్ళిపోతాడు.
ఉండదు. అవును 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 సార్.
తల్లి ఉంటుంది కదా, ఆమె కూడా స్మార్ట్ ఫోనే వాడుతుంది. అదే చిన్న ఫోన్ వాడమని చెప్పి చెప్తారా సార్ ఒకసారి?
ఈరోజు చిన్న ఫోను వాడాలంటే నామోషిగా ఫీల్ అవుతున్నారు సార్. అయ్యో ఇంకా నీకు టచ్ ఫోన్ లేదా అనేది ఉన్నది సార్. కాబట్టి అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది సార్. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా స్మార్ట్ ఫోన్ వచ్చేసింది, ప్రపంచమంతా కూడా తన ముందునే ఏర్పడుతుంది. కానీ ఆ స్మార్ట్ ఫోన్ వల్ల మంచి ఉంది, చెడు ఉంది. కాబట్టి మంచినే మనం గ్రహించాలి, కాబట్టి మంచి వైపే ప్రయాణించాలి. కాబట్టి మనం ఏ విధంగా వెళ్తామో మన యొక్క సంతానం కూడా ఆ విధంగానే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు టచ్ ఫోన్కు అవసరం ఉన్నంత వరకే యూజ్ చేసి అనవసర విషయాలు చూడకుండా ఉంటే చాలా మంచిది సార్.
సార్ ఇప్పుడు లాస్ట్ విషయం, ఇప్పుడు మీరు ఇచ్చే సందేశం తల్లిదండ్రులకు కానీ ఇప్పుడున్న యువతకు కానీ మీరు ఇచ్చే సందేశం సార్.
సార్ నేను యువతకు చెప్తున్నా sir, all power is within you, you can do anything, everything, if you decide everything is possible. అంటే స్వామి వివేకానంద అంటాడు సార్, యువతలో ఎంతో శక్తి ఉంది, కానీ ఆ శక్తిని ఏమని చేస్తున్నారంటే నిర్వీర్యం చేస్తున్నారు. అయ్యో ఇది నాతోని కాదు అనే భావనలో ఉన్నారు. కానీ భగవంతుడు మనకు ఇంత మంచి జన్మనిచ్చినాడు. కాబట్టి ఈ జన్మను సార్థకం చేసుకోవాలంటే మనకు మంచి ఏదైనా ఒకటి సాధించినట్లయితే మనం పుట్టగానే తల్లిదండ్రులకు గొప్ప కాదు, ఏదైనా సాధించి చూపినప్పుడే తల్లిదండ్రులకు గొప్పతనం. కాబట్టి నేను విద్యార్థిని విద్యార్థులకు యువతకు తెలియజేసినది ఎప్పుడంటే చేసేది ఏమిటంటే, కంపల్సరీగా మన జీవితంలో ఏదో ఒక అచీవ్మెంట్ గోల్ అనేది ఉండాలి. గోల్ లేకుంటే మనము ఏది కూడా సాధించలేము. కాబట్టి ఆ గోల్ కూడా ఉన్నతంగా ఉండాలి. ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకోవాలి. లక్ష్యాన్ని ఎంచుకొని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసినప్పుడే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి పేరు ప్రఖ్యాతులు చాలా అవసరం. దాని ఉద్దేశంతోనే మన కలిగోడు గ్రామంలో సిద్ధార్థ పాఠశాల స్థాపించి నేడు సమాజానికి ఉత్తమమైనటువంటి విద్యార్థులను అందించాలనే దృఢ సంకల్పంతో మేము అతి తక్కువ ఫీజుతో ఇక్కడ పాఠశాల నెలకొల్పి భావి భారత భద్రతను తీర్చిదిద్దడానికి నాతో పాటు నా యొక్క ఉపాధ్యాయ బృందం అంతా కూడా తయారుగా ఉంది సార్. మీరే చూస్తారు సార్, మున్ముందు ఈ యొక్క పిల్లల్ని ఉన్నతంగా, అంటే సమాజం పట్ల కృతజ్ఞత భావం ఉండాలి, ప్రకృతి పట్ల కృతజ్ఞ భావం ఉండాలి, పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి, అంటే మంచి సంస్కారవంతమైన విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో మేము కొత్త బిల్డింగ్ కూడా నిర్మిస్తున్నాం సార్. అది రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ విద్యను అందించడానికి సహకరిస్తున్నటువంటి కొరట్పల్లి, మైలారం, చింతలూరు, కలిగోడ్, పడకల్, మనోహరాబాద్ గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుసుకుంటుంది సార్. ఎందుకంటే మా మీద నమ్మకం ఉంచి మా స్కూల్లో అడ్మిషన్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థికి మేము న్యాయమైన విద్యను అందిస్తామని హండ్రెడ్ పర్సెంట్ మేము షూరిటీ ఇస్తున్నాం సార్. కాబట్టి దానికి తగ్గట్టుగా మా యొక్క ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ ప్రయత్నంలో తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా మరవలేనిది. కాబట్టి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మాకు కంపల్సరీ ఉండాల్సిందే సార్.
మళ్ళా వెళ్ళొచ్చా సార్ మళ్ళా?
Thank you sir, thank you. మీ యొక్క న్యూస్ ద్వారా మంచి విషయాలను ప్రసారం చేసి సమాజాన్ని చైతన్యపరుస్తారని ఈ చట్టం న్యూస్కి మా సిద్ధార్థ పాఠశాల తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you very much.
ఇక సార్ చెప్పింది కదా, దుమ్ము దులిపేసిండు సారు. ఎందుకంటే కలలు కనాలి, కలలు కని దాన్ని సహకారం చేసుకోవాలి.
సాకారం చేసుకోవాలి.
మనం ఏంటంటే ఏంద అబ్దుల్ కలాం అబ్దుల్ కలాంని ఆదర్శంగా తీసుకుంటాం, సారేమో వివేకానంద సార్ని ఆదర్శంగా తీసుకున్నాడు.
గౌతమ బుద్ధుడు
అయితే ఖచ్చితంగా మనిషికి గోల్ ఉండాలా, గోల్ లేకుంటే ఎవరు ఏం కాలేరు. ఖచ్చితంగా ఈరోజు మొత్తం యువత మత్తులో మునుగుతున్నది. ఖచ్చితంగా ఒకైతే ఒకటి తల్లిదండ్రులు మనకు ఈ ఏదైతే జన్మనిచ్చిర్రో మనం దీన్ని సార్థకత చేసుకోవాలంటే ఖచ్చితంగా మనిషికి గోల్ ఉండాలా, ఏదో ఒకటి సాధించాలన్న సంకల్పం ఉండాలా.
జన్మనిస్తారు.
అదే మనకు విద్యలో కానీ ఇంకా మీకు దేంట్లో నేర్పుంటే దాంట్లో మీరు వెళ్ళేసి గొప్పవాళ్ళు కావాలని నేను కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.